హాయ్ ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాజకీయాలను, సోషల్ మీడియాను 12 గంటల పాటు కుదిపేసిన ఒక తుఫాను కథ ఇది. పేరు మొంథా తుఫాన్. కానీ తుఫాను తెచ్చిన రచ్చ కన్నా దాన్ని పర్యవేక్షించిన ముఖ్యమంత్రి పర్యవేక్షణ చిత్రాలు, ఆ తర్వాత వచ్చిన ట్రోలింగే పెద్ద సంచలనమైంది. ఇంతకీ జరిగిందేంటి? పొగడబోయి అడ్డంగా ఇరికించారా అన్నది ఇప్పుడు $1 మిలియన్ ప్రశ్న. తుఫాను అంటే అధికారులు అప్రమత్తంగా ఉండి క్షేత్రస్థాయిలో పనిచేయడం మనం చూస్తాం. కానీ ఇక్కడ ముఖ్యమంత్రి చంద్రబాబు ఏకంగా 12 గంటల పాటు ఏకధాటిగా టెలికాన్ఫరెన్స్లు, సమీక్షలు నిర్వహించారంటూ వార్తలు వచ్చాయి. దీనిపై వచ్చిన విమర్శలు, ముఖ్యంగా మీడియాలో జరిగిన అతి ప్రచారం చూస్తే మీరు ఖచ్చితంగా షాక్ అవుతారు. చివరికి ఈ అతి కారణంగా చంద్రబాబు social media నిండా ట్రోల్ అయ్యారు. ఇప్పుడు ఎక్కడ చూసినా ఆయన్ను ట్రోల్ చేస్తున్న వారే ఎక్కువైపోయారు. ఇక మీమ్స్, కామెంట్స్ గురించి ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. అసలు కథ ఇక్కడే ఉంది. ఒక పక్క రాష్ట్రంలో మొంథా తుఫాను ప్రభావం మొదలైంది. అధికారులు ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ లతో కలిసి సిద్ధంగా ఉండాల్సిన సమయం అది. కానీ అదే సమయంలో ముఖ్యమంత్రి 12 గంటల పాటు సమీక్షలు నిర్వహించారనే ప్రచారం మొదలైంది. దీనిపై సోషల్ మీడియాలో విమర్శలు వెల్లువెత్తాయి. 15 ఏళ్లు ముఖ్యమంత్రిగా పనిచేసిన అనుభవం ఉన్న తుఫాను సమయంలో చేయాల్సిన స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్ మీకు తెలియదా అంటూ నెటిజన్లు ప్రశ్నించారు. ఐఎండీ, ఎన్డీఎంఏతో వారం ముందే జరగాల్సిన సమన్వయ సమీక్షలు ఎందుకు చేయలేదని నిలదీశారు. కీ అథారిటీ అధికారులను ఫీల్డ్ లో వదిలిపెట్టి పిఆర్ కోసం ఇలాంటి రివ్యూలు అవసరమా అంటూ ర్యాగింగ్ మొదలైంది. ఈ విమర్శలకు మరింత ఆజ్యం పోసింది కొన్ని మీడియా సంస్థల అతి ప్రచారం. చంద్రబాబు tdp అనుకూల ఛానల్స్ చంద్రబాబు అంటే ఇంతే, ఆయన తర్వాతే ఎవరైనా అంటూ జాకీలు వేసి లేపడం మొదలుపెట్టాయి. ఇంతకు అతి చేస్తున్నదెవరు? ఆ ఓవర్ యాక్షన్ గాళ్ళు ఎవరన్నది ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. కొందరు జర్నలిస్టులు అని చెప్పుకునే సో కాల్డ్ పర్సన్స్ తుఫాను రివ్యూల అతిని చూపించడం వల్ల చంద్రబాబు అనవసర ట్రోలింగ్ కు గురయ్యారనే అభిప్రాయం బలంగా వినిపిస్తోంది. చేయాల్సిన దానిని చెయ్యరు, చేయకూడని దానికి రచ్చ చేస్తారు అంటూ నెటిజన్లు నిప్పులు చెరిగారు. సదరు మీడియా సంస్థలు చేస్తున్న చేష్టలతో చంద్రబాబు అనవసర ట్రోలింగ్ కు గురవుతున్నారన్నది జనమెరిగిన సత్యమే. అందుకే అతి తగ్గించమని ఆ ఛానల్స్ కు చంద్రబాబు ఇప్పటికైనా చెబితే మంచిదేమో సుమి. అయితే ఈ విమర్శల రచ్చంతా ఒక ఎత్తైతే ఈ మొత్తం వ్యవహారంలో ఒక ట్విస్ట్ దాగి ఉంది. తుఫాను గండం గడిచాక ముఖ్యమంత్రి మంగళవారం రాత్రి జరిగిన టెలికాన్ఫరెన్స్ లో గ్రామ, వార్డు సచివాలయ సిబ్బందిని వారి సేవాభావం, ప్రజలకు అందించిన సహాయాన్ని అభినందించారు. సచివాలయ వ్యవస్థను ప్రవేశపెట్టింది ఎవరు? వైఎస్ జగన్మోహన్ రెడ్డి. శత్రువు తీసుకొచ్చిన వ్యవస్థ కూడా పనిచేసిందని ఆ వ్యవస్థలోని సిబ్బందిని ముఖ్యమంత్రి స్వయంగా పొగడడం జగన్ విజనరీ అని చంద్రబాబు ఒప్పుకున్నట్లేనని వైసీపీ శ్రేణులు, జగన్ వీరాభిమానులు ఫుల్ ఫీల్ అవుతున్నారు. ఇది ఈ మొత్తం తుఫాను కథలో వచ్చిన అతిపెద్ద ట్విస్ట్. తుఫాను సమయంలో అధికారుల పనితీరు ముఖ్యం, కానీ 12 గంటల సమీక్ష లేదా మీడియా అతి ముఖ్యం కాదు. ఈ అతి వల్ల అనవసర ట్రోలింగ్ కు గురవుతున్నారన్న విషయంపై చంద్రబాబు దృష్టి పెట్టాల్సిన అవసరం ఉందని వైసీపీ తీవ్ర విమర్శలు గుప్పిస్తోంది. ముఖ్యంగా ఒక ముఖ్యమంత్రి పబ్లిసిటీ కోసం కాకుండా నిజంగా పారదర్శకంగా చేయడంపై దృష్టి పెడితే మంచిదని నేతలు విమర్శలు సూచిస్తున్న పరిస్థితి. కాగా జగన్ ప్రభుత్వంలో తుఫాను వచ్చే 4 రోజుల ముందే కలెక్టర్, సంబంధిత అధికారులతో ముఖ్యమంత్రి సమావేశం నిర్వహించి ప్రభుత్వ యంత్రాంగాన్ని తుఫాను ప్రభావిత ప్రాంతాలకు తరలించేవారు. విద్యుత్ శాఖ, పౌర సరఫరాల శాఖ, పశుసంవర్ధక శాఖ, పోలీస్ శాఖ సమన్వయంతో డిజాస్టర్ మేనేజ్మెంట్ అద్భుతంగా నిర్వహించారని ఆ పార్టీ నేతలు చెబుతున్నారు. అయితే వీటిని జగన్ ఎక్కడా పబ్లిసిటీకి వాడుకోలేదని చంద్రబాబుకు కౌంటర్లు ఇస్తున్న పరిస్థితి. కరోనాతో పాటు ఇలాంటి ప్రకృతి విపత్తులను డీల్ చేయడంలో జగన్ తన పాలనా సమర్థత చూపించారు. నష్టం వాటిల్లిన తర్వాత మేలుకోవడం, ఆపై అరకొరా విదిల్చి పబ్లిసిటీ చేసుకోవడం వంటివి లేవు. పాలనా యంత్రాంగాన్ని సమర్థంగా వాడుకోవడం, ప్రజలకు నష్టం తప్పించడంలో జగన్ బాబు కన్నా 2 మెట్లు పైనే ఉంటారు. చంద్రబాబు గురించి ఇంత అతి చేసిన మీడియాకు ఈ రోజుల్లో విలువలున్నాయా? వార్తను వార్తగా ఇస్తున్నారా? మీ అభిప్రాయం ఏమిటి? సచివాలయ సిబ్బంది ప్రశంసలపై మీరేమనుకుంటున్నారు? మీ ఆలోచనలను కింద కామెంట్లలో తెలియజేయండి. Thank you. మళ్ళీ కలుద్దాం.